Vizianagaram నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన Swachh Bharat Rally ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Vangalapudi Anitha ప్రారంభించారు. పట్టణంలోని గంట స్తంభం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ సాగింది. ఈ ర్యాలీలో MLA Aditi Gajapathi Raju, RDO Datla Keerthi, corporation commissioner Nallanayya తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ర్యాలీ స్టార్ట్ అవుతుంది.
బాబు సాంగ్స్ ప్లే.
వేల ఏళ్ళు గడిచిన మట్టిలోన కలవనిది, పాలిథీన్ అంటేనే కాలకూట విషమది. వేల ఏళ్ళు గడిచిన మట్టిలోన కలవనిది, పాలిథీన్ అంటేనే కాలకూట విషమది.
రకరకాల రోగాలకు కారణం ఇదేగా, మారనంటే ఉండునా అంతకంటే మూర్ఖత్వం, అంతకంటే మూర్ఖత్వం.
ప్లాస్టిక్ను తరుముకు ప్రమాణం.
ఊపిరి పీల్చుట ఎంతో కష్టం, మొక్కలు నాటే యజ్ఞం చేద్దాము, పచ్చని ప్రకృతి భావికి ఇద్దాము, ఇంకుడు గుంతలు తవ్వుకుందాం.